నమస్తే మిత్రులారా, ఇరవై ఒకటో తారీఖు జరిగినటువంటి TET exam paper two అనేటువంటిది ఎలా ఉందనేటువంటిది చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అయితే మనకు మెసేజ్ చేసినటువంటి మన యొక్క ఆస్పిరెంట్స్ ఒక్కసారి మనం చూసినట్లయితే దాదాపుగా మరీ ఈజీగా ఏం లేదు, మరీ హార్డ్గా ఏం లేదు, ఆవరేజ్ అయితే క్వశ్చన్ పేపర్ అయితే ఉంది. అయితే మనము మెయిన్గా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో టెక్స్ట్ బుక్ నుంచి ఎక్కువ క్వశ్చన్లు అనేటువంటిది ఇరవై తారీఖు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో కావచ్చు, లేకుంటే ఇరవై ఒకటో తారీఖు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో కావచ్చు, టెక్స్ట్ బుక్ ఆధారంగా వచ్చినటువంటి క్వశ్చన్ల పర్సంటేజ్ అనేటువంటిది ఎక్కువగా ఉంది. కాబట్టి టెక్స్ట్ బుక్ పైన అంటే ఇప్పుడు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి గ్రామర్ పాయింట్ తీసుకున్నా కానీ తప్పకుండా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మనకు వొకాబులరీ కావచ్చు, అదేవిధంగా గ్రామర్ టాపిక్ కావచ్చు, చాలా టచ్ అయినట్టుగా కనబడుతూ ఉన్నది. అయితే మెయిన్గా అయితే ఇంగ్లీష్లో సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్లు చాలా మంది మనకు మెసేజ్ అయితే పెట్టారు. బట్ దాన్ని క్లియర్ కట్గా గుర్తులేదు సార్, బట్ ఆ రకంగా అయితే వచ్చిందని చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే కామన్గా లార్జెస్ట్ అనేటువంటి పదం ముందల ఎలాంటి ఆర్టికల్ వాడాలి అనేటువంటిది ఇచ్చారు సార్ అనేటువంటిది. అంటే వాళ్ళకు డాక్టర్ ఓఎస్ సుమన్ టిఎల్పిఏసి అనేటువంటి కోడ్ చెప్పాను నేను. డాక్టర్ ఓహెచ్ సుమన్, సుమన్లో ఎస్ అనేటువంటిది సూపర్లేటివ్ డిగ్రీ ముందు మనము దాని ఆర్టికల్ను వాడవలేని అనేటువంటి చెప్పాను కాబట్టి లార్జెస్ట్ ఈఎస్టీ తోటి ఎండ్ అవుతుంది సార్, అదొకటి గుర్తుంది మీరు చెప్పినటువంటిది. కాబట్టి దాని ముందు దా అనేటువంటి వాడడం అనేటువంటి జరుగుతుంది, అదొకటి గుర్తుంది సార్ అని మెసేజ్ పెట్టారు. ఇంకా చాలా మంది ఆపర్చునిటీ అనేటువంటి స్పెల్లింగ్ అడిగారు సార్ అని అడిగారు. అదేవిధంగా ప్రొఫెషన్ అనేటువంటిది స్పెల్లింగ్ కూడా అడిగారు సార్ అని అడిగారు. అదే రకంగా డీసెంట్ అనేటువంటిది అంటే డిసైనింగ్, అసైనింగ్ ఆపోజిట్ వర్డ్స్ అనేటువంటిది అడిగారు సార్ అని చాలా మంది అడిగారు. అదేవిధంగా లూసియస్ అనేటువంటిది పదం కూడా ఆపోజిట్ వర్డ్ అనేటువంటిది అడిగారు సార్. అంటే లూసియస్ అంటే ఏంటంటే టేస్ట్ఫుల్, డిస్ టేస్ట్ఫుల్ కు మనకు దాదాపుగా మనకు అలాంటి అంటే ఎగ్జాక్ట్లీ వాళ్ళు చెప్పడం లేదు, బట్ ఆ వర్డ్ అయితే ఇచ్చారు సార్ అనేటువంటిది వాళ్ళు చెప్తూ ఉన్నారు. బట్ ఈ రకంగా అంటే మనకు కామన్ గా ఉన్నటువంటి సిచ్యువేషన్లో eighth class, ninth class, tenth క్లాస్కి సంబంధించినటువంటి ఏదైతే టెక్స్ట్ బుక్ ఉందో వాటిపైన ఎక్కువ క్వశ్చన్లు అడగడం అనేటువంటి జరిగింది. మీరు తెలుగు కావచ్చు, తెలుగులో కూడా కవి పరిచయాలు, అదేవిధంగా సందుల గురించి, అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి వాటిపైన బాగా క్వశ్చన్స్ అయితే వేశారు సార్ అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. అదే రకంగా అయితే ఇంగ్లీష్కి సంబంధించినటువంటి పారాగ్రాఫ్స్ అనేటువంటిది ఒక ఐదు ఆరు పారాగ్రాఫ్లు ఉన్నాయి సార్. దానికి ఆన్సర్ చేయడానికి కొద్దిగా ఇబ్బందికరం అనిపించింది సార్, ఎందుకంటే మనము సిబిటి ఎగ్జామ్ కాబట్టి అన్నీ మనకు కనబడవు కాబట్టి కొద్దిగా ఇబ్బందికరం అనిపించింది. దానికోసం నేను టెక్నిక్ చెప్పానండి. ఫస్ట్ క్వశ్చన్ చదవండి, కీవర్డ్ రాసి పెట్టుకోండి, మీరు ప్యాసేజ్ చదివేటప్పుడు ఆటోమేటిక్గా మీకు కనెక్ట్ అవుతుంది ఆన్సర్, కాబట్టి ఆ రకంగా చేయండి అని చెప్పాను. ఈ రకంగా ఈరోజు చేశారు చాలా మంది సార్, మీరు చెప్పినటువంటి టెక్నిక్ పాటించాను కాబట్టి నాకు ఆన్సర్ దొరికింది సార్ అనేటువంటిది సంతోషాన్ని వ్యక్తం చేయడం అనేటువంటి జరిగింది. నేను ఏం చెప్తున్నానంటే అంటే నేను చెప్పిందే వస్తుంది అనేటువంటిది కాన్సెప్ట్ కాదండి. ఇప్పుడు మీరు ఇగో సార్ ఇది వచ్చింది క్వశ్చన్ అంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్ క్వశ్చన్ అయితే గుర్తుండదు, ఎందుకంటే మనకంత టైం కూడా ఉండదు కాబట్టి.
మీరైతే తప్పకుండా టెక్స్ట్ బుక్ రిలేటెడ్గా గ్రామర్, అదేవిధంగా జనరల్ గ్రామర్ అనేటువంటిది మనమైతే correction of sentences seventy five rules చెప్పానండి నేను. ఆ సెవెంటీ ఫైవ్ రూల్స్లో త్రీ క్వశ్చన్స్ అనేటువంటిది వచ్చాయంట ఈరోజు. అంటే ఎర్రర్ ఆఫ్ సెంటెన్సెస్ కావచ్చు, కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ కావచ్చు. కాబట్టి ప్రతి టాపిక్ నుంచి బిట్ అడుగుతున్నాడు. ఇప్పుడు టెన్సెస్ గురించి అడిగారండి, ఆర్టికల్స్ గురించి అడిగారండి, ప్రిపోజిషన్ గురించి అడిగారండి, దాంతో పాటుగా క్వశ్చన్ ట్యాగ్ అడిగారండి, పారాగ్రాఫ్ నుంచి అడిగారండి, అదేవిధంగా కాంప్రహెన్షన్ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కూడా అడిగారండి. ఈ రకంగా అన్ని టాపిక్స్ నుంచి టచ్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం అందరం కూడా అన్ని టాపిక్ల పైన ఫోకస్ అయితే చేయాలి. ఫోకస్ చేయకుంటే కష్టం అండి. కాబట్టి ఇదే చదవండి అదే చదవండి కాదు, వాళ్ళకి ఆ టాపిక్ అడగొచ్చండి, మనకు వేరేది కూడా అడగొచ్చండి. అర్థమైందా? కాబట్టి ప్రతి టాపిక్ పారాగ్రాఫ్ అయితే అందరికీ కామన్గా అడుగుతాడండి. కాబట్టి దాని గురించి వరి కావాల్సిన అవసరం లేదు. వీలైతే రేపు నేను పారాగ్రాఫ్ క్వశ్చన్స్ ఎలా చేయాలో ఒక మోడల్ కూడా చూపించి మీకు వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో I hope మీరు తప్పకుండా కాన్ఫిడెన్స్గా ఉండండి. ఇంగ్లీష్ అనేటువంటిది మనకు భయపెడుతుందండి, కానీ ఇంగ్లీష్ అనేటువంటిది చాలా ఈజీగానే వస్తుంది. మన వీడియోస్ ఫాలో అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఒక ఫార్టీ డేస్ నుంచి మనం క్లాసులు చెప్తూ ఉన్నామండి. ఫార్టీ డేస్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ మనము సిలబస్ అయిపోగొట్టాము. కాబట్టి ఆ నైంటీ ఫైవ్ పర్సెంట్ సిలబస్ చదివినటువంటి వాళ్ళకు ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే, అంటే థర్టీకి థర్టీ అని చెప్పాను. చూడండి, కామన్గా చూడండి మీరు మెథడాలజీకి సంబంధించినటువంటి నేను ఓన్లీ ప్రీవియస్ బిట్స్ చేశాను. ఈరోజు మెథడాలజీకి సంబంధించినటువంటి సిక్స్ బిట్స్లో ఫోర్ బిట్స్ మనం చెప్పినటువంటి కాన్సెప్ట్ ఆధారంగా వచ్చిందని మెసేజ్ చేశారు. మీరు మెసేజ్ చేస్తేనే నాకు తెలుస్తుందండి, లేకుంటే నాకు తెలియదు. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఎగ్జామ్ రాయడానికి పోతున్నటువంటి మన యొక్క ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఉన్న గుర్తున్నటువంటి క్వశ్చన్లు కూడా కామెంట్ చేయండి, వేరే వాళ్ళకు చెప్పడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో ఎనీ how మిత్రారా, ఒక ఆయన మెసేజ్ చేసిండు, సార్ మీరు కాన్సెప్ట్ మేము తెలుసుకొని వస్తే మీరు వీడియో చేస్తారు, కొందరికి తెలిసిపోతుంది సార్ అని ఇట్లా కూడా చెప్పిన. అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారండి. బట్ మన నాలెడ్జ్ అయితే షేర్ చేసుకుంటే మన బాధ్యతగా భావిస్తాను నేనైతే. కాబట్టి తప్పకుండా అయితే షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఒక్కసారి వీలైతే మొత్తం సిలబస్ మొత్తం ఒక్కసారి చూసి చదవండి, రివిజన్ చేయండి. ఆటోమేటిక్గా పేపర్ టూ వాళ్ళకి ఇలా వస్తుందంటే పేపర్ వన్ వాళ్ళకు చాలా ఈజీగా ఉండబోతున్నది ఇంగ్లీషు. ఎందుకంటే మన కాన్సెప్ట్ అన్ని విన్నటువంటి వాళ్ళకైతే ఈజీ ఉంటుందండి. కాబట్టి తప్పకుండా అయితే వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా క్లాసులు అయితే తప్పకుండా చేయాలని అనుకుంటున్నాను. ప్లీజ్ కంటిన్యూ this classes అంటే తప్పకుండా క్లాసులు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాను. Thanks for watching, all the best. Jai Hind, bye, see you.